జీవనము ముందుకు కొనసాగనటువంటి స్థితిలో తండ్రి మా కండగా ఉండి మా పక్షముగా నిలిచి మా పక్షముగా ఉన్నటువంటి ప్రతి బలమైనటువంటి పరిస్థితిని మాకు అనుకూలముగా మార్చమని, మాకు విరోధముగా ఉన్న ప్రతి పరిస్థితిని కూడా అణిచి మాకు అనుకూలపరచమని పరిశుద్ధాత్ముడ మీ ఘనమైన నామమును బట్టి ప్రార్థిస్తూ ఉండగా ఈ ఉదయకాల మనవులను దీవించమని, ఆశీర్వదించమని నీ వాక్యము సెలవిస్తా ఉన్నది. నీవు సహాయుడవని, నీ సహాయమును నిన్ను ఆశ్రయించినటువంటి నీ ప్రజలకు సమృద్ధిగా అనుగ్రహించి నీకు విరోధమై ఉన్న ప్రతి ఒక్క బలమును తండ్రి మీ పరిశుద్ధాత్మ యొక్క శక్తి చేత లయపరచి మీకే మహిమను తెచ్చుకొనమని మా రక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని యొక్క కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.